ప్రస్తుత రోజుల్లో చాలా మంది వంటల్లో అయోడిన్ కలిపిన ఉప్పు బదులుగా హిమాలయ పింక్ ఉప్పు, కల్లుప్పు వాడుతున్నారు. రుచి రంగు వేరుగా ఉండడం వల్ల ఈ ఉప్పులు బాగా వాడుకల్లోకి వస్తున్నా వాటిలో అయోడిన్ తక్కువగా ఉండడం వల్ల శరీరానికి అవసరమైన పోషకాలు అందడంలో సమస్యలు వస్తున్నాయి. అయోడిన్ లేకపోవడం వల్ల ముఖ్యంగా థైరాయిడ్ సంబంధిత అనారోగ్యాలు వస్తున్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. మన శరీరంలో చాలా ముఖ్యమైన సూక్ష్మ ఖనిజం అయోడిన్. ఇది మన థైరాయిడ్ గ్రంథి సరిగ్గా పనిచేసేలా చూస్తుంది. అయోడిన్ లేకపోతే గొంతు పెద్దగా వాచడం, హార్మోన్ల సమతుల్యత లోపించడం, గర్భిణీ స్త్రీల శిశువు మెదడు అభివృద్ధి సమస్యలు లాంటి అనేక ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మార్కెట్లో దొరికే సాధారణ తెల్ల ఉప్పు అయోడిన్తో కలిపి ఉంటుంది. దీనిలో ఉండే అయోడిన్ శాతం శరీరానికి అవసరమైన స్థాయిలో ఉంటుంది. అందుకే ఈ ఉప్పును వాడడం వల్ల మనం రోజు వాడే అయోడిన్ను తీసుకోవచ్చు. అయోడిన్ ఉన్న తెల్ల ఉప్పును పూర్తిగా మానేసి కేవలం పింక్ ఉప్పు లేదా కల్లుప్పు వాడుతున్న వారిలో థైరాయిడ్ సమస్యలు ఎదురవుతున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందువల్ల అయోడిన్ కలిపిన తెల్ల ఉప్పును పూర్తిగా వదిలేయకుండా తగినంత వాడడం ఆరోగ్యానికి మంచిది. వైద్య నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇలాంటి కళ్ళు, పింక్ ఉప్పుల్లో ఇతర ఖనిజాలు ఉండవచ్చు, కానీ అయోడిన్ తక్కువగా ఉంటుంది. అందుకే ఇవి ఒకటే ఆధారం కాకుండా అయోడిన్ ఉన్న ఉప్పు కూడా వాడాలి. భారత ప్రభుత్వం స్థాపించిన ఆహార భద్రత ప్రమాణాల సంస్థ ప్రకారం మనం వాడే ఉప్పులో కనీసం ఫిఫ్టీన్ పీపీఎం అయోడిన్ ఉండాలి. అయోడిన్ కలిపిన ఉప్పు వాడడం తప్పనిసరిగా మారింది. అయోడిన్ లోపం వల్ల వచ్చే సమస్యలు ఇవి: థైరాయిడ్ గ్రంథి పనితీరు తగ్గిపోవడం, గొంతు పెరిగి వెడల్పు అవ్వడం, గర్భిణీ స్త్రీలలో శిశువు మెదడు అభివృద్ధికి ఆటంకం. అయోడిన్ అవసరాన్ని ఎలా తీర్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. వంటల్లో ప్రధానంగా అయోడిన్ కలిపిన తెల్ల ఉప్పును ఉపయోగించడం ఉత్తమం. సలాడ్లు, పచ్చళ్ళ లాంటి వాటిలో మాత్రమే కొద్దిగా పింక్ ఉప్పు లేదా కల్లుప్పు ఉపయోగించవచ్చు. ప్యాక్ చేసిన ఫుడ్, స్నాక్స్లో ఉప్పు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున వాటిలో తగ్గించాలని సూచిస్తున్నారు. గర్భిణీ స్త్రీలు, థైరాయిడ్ సంబంధిత మందులు తీసుకునే వారు తప్పకుండా అయోడిన్ కలిపిన ఉప్పు వాడాలి. మన ఆరోగ్యానికి ముందు ప్రాధాన్యత ఇచ్చి రుచి కోసం శరీరానికి అవసరమైన ఖనిజాలను వదులుకోకూడదు. అయోడిన్ తగినంత వాడుతూ దాని పూర్తి ప్రయోజనాలను పొందడం చాలా అవసరం. కల్లుప్పు, పింక్ ఉప్పు లాంటి కొత్త ఉప్పులను పూర్తిగా మానేయడం సరికాదు. వాటిని సరైన పరిమాణంలో మాత్రమే వాడాలి.